Welcome to PRAJAA T V TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసిన మన సూళ్లూరుపేట ఏఎంసీ చైర్మన్ ఆకుతోటి రమేష్ గారికి, అలాగే ఎఫ్ఎస్సిఎస్ చైర్మన్ ఏజీ కిషోర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన మండల నాయకులకు, గ్రామ నాయకులకు, కూటమి నాయకులకు, అలాగే వేదిక ముందున్న సూళ్లూరుపేట నియోజకవర్గ నాయకులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి అర్జీలు తీసుకొని వచ్చిన ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము సూళ్లూరుపేట రూరల్లో ఈ ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనం ప్రతి వారం కూడా శుక్రవారం పూట ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ గ్రీవెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ప్రజలకి గత పది సంవత్సరాలుగా ఎన్నో సమస్యలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఈ ప్రజా దర్బార్ కింద గ్రీవెన్స్ తీసుకొని ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల సమస్యలే మా సమస్యలుగా వాళ్ళ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తుంది కూటమి ప్రభుత్వం. దానికోసమే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మేరకు ఆదేశాల మేరకు ప్రతి వారం కూడా శుక్రవారం గ్రీవెన్స్ ఏర్పాటు చేసుకొని ఈ ప్రజా దర్బార్ కింద గ్రీవెన్స్ తీసుకొని ప్రజా సమస్యలు తీసుకొని వాటి పరిష్కారం వైపు ముందుకెళ్ళడానికి అదే ధ్యేయంగా పెట్టుకొని కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దాంట్లో భాగంగానే అన్ని మండలాలు కూడా పూర్తి చేసుకొని ఇక్కడ సూళ్లూరుపేట ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. అలాగే టౌన్స్లో కూడా మనము గ్రీవెన్స్ ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలు ప్రతి మండలంని అలాగే ప్రతి గ్రామాన్ని కూడా విజిట్ చేసి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని అవన్నీ కూడా నోట్ చేసుకొని వాటి పరిష్కారం వైపే ముందుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేస్తున్నాం. అలాగే ఈ రోజు విషయానికి వస్తే డిపార్ట్మెంట్ నుంచి ఎఫ్టీఆర్ వర్క్స్ అవన్నీ కూడా నాకు లిస్ట్ ఇచ్చారు. అండ్ దిత్వా తుఫాన్లో కొన్ని చాలా వరకు కాజ్వే రోడ్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. అవన్నీ చెక్ చేసి అవన్నీ ఏం పనులు అవ్వలేదు కాబట్టి అవన్నీ ఏవేవి ఉన్నాయో కాజ్వే రోడ్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ చేసి మన వాళ్ళు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, అవి కూడా నోట్ చేసుకొని అవన్నీ క్లియర్ చేసేలాగా చేయండి. ఐసిడిఎస్ కింద మీరు బిల్డింగ్స్ అయితే పెట్టున్నారు, కాకపోతే ఇంకా కూడా మనకు పల్లెల్లో కొంతమంది స్కూల్కి ఈ అంగన్వాడీ స్కూల్కి కొంతమంది అటెండ్ కావట్లేదు. నేను సర్ప్రైజ్ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా కొంతమంది యాబ్సెంటీస్ కనిపిస్తున్నారు. ఏమంటే ఇంటికి వెళ్ళారనో ఏవో రీజన్స్ చెప్తున్నారు. సో సూపర్వైజర్స్కి మీరు కోఆర్డినేట్ చేసుకొని పిల్లలు ప్రతిరోజు స్కూల్కి రావాలి. ఎందుకంటే మన ప్రభుత్వం గట్టిగా జీరో నుంచి సిక్స్ ఇయర్స్ పిల్లల వరకు చాలా కేర్ తీసుకొని ఇప్పుడు డే అంతా కూడా స్కూల్స్ పెట్టి వాళ్ళకి కిట్, ప్లేయింగ్ కిట్స్ కానీ ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఎందుకంటే పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ ప్లస్ వాళ్ళకి సిక్స్ ఇయర్స్ లోపే కొంత అవగాహన రావాలి, రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏం జరగాలని. సో అంగన్వాడీ ఇంకా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే కొంతమంది చెప్పినట్టు బిల్డింగ్స్ పడి పిల్లలకి డ్యామేజ్ అయ్యేలాగా మాత్రం చూసుకోకుండా ఒకసారి సర్వే చేసి మీరు ఎయిదర్ వాళ్ళని రెంట్ బిల్డింగ్స్కి షిఫ్ట్ చేసి అవి పిల్లలకి ఎలాంటి డ్యామేజ్ లేకుండా మీరు చూసుకోండి. అలాగే ఏవేవి ఇంకా డ్యామేజ్డ్గా ఉన్నాయో అవన్నీ కూడా నాకు లిస్ట్ అవుట్ చేసిస్తే అవి ఫండ్స్ కోసం నేను చూసి కొత్త బిల్డింగ్స్ కూడా ఏర్పాటు చేస్తాం. కూడా ఇంకొంత సర్వే చేసి ఎక్కడెక్కడ లేవో అవన్నీ కూడా పెట్టండి. అలాగే ఆర్డబ్ల్యూ ఆర్డబ్ల్యూఎస్ విషయానికి వస్తే మనకు చాలా వరకు నీళ్ళ సమస్య చెప్పున్నారు. అవన్నీ కూడా కుదిరి, కడపట్ర, మన్యమత్తూరు అన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా మీరు అంటే నీటి సమస్య పది రోజులకు ఒకసారి డ్రింకింగ్ వాటర్ అన్నది చాలా పెద్ద సమస్య వాళ్ళకి. కాబట్టి అవన్నీ కూడా మీరు పైప్ లైన్స్ లేదా ట్యాంక్ కానీ లేదా సంపు కానీ ఎలాంటి అవసరం ఉన్నా సరే కొన్ని ఎమర్జెన్సీ కిందకి ఇప్పుడు కుదిరి చెప్పినట్టు ఎమర్జెన్సీ కింద పెట్టి అవి చేసేయండి. మిగిలిన ఉంటే తర్వాత సెకండ్ ఫేజ్లో మనం పెట్టుకోవచ్చు. అవి పూర్తిగా సర్వే చేసి అధికారులు ఇంకొంచెం ఆర్డబ్ల్యూఎస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకొంచెం పని చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే అవి అంటే నాయకులతో మాట్లాడినా లేకపోతే మీరు సర్వే చేసుకున్న ఫీల్డ్కి వెళ్తే మనకు తెలుస్తుంది ఏ రోడ్స్ బాలేవో. అవన్నీ కూడా సెకండ్ ఫేజ్ కింద మనం పెట్టుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని కన్విన్స్ చేసి నేను ఎక్కువ ఫండ్స్ మన నియోజకవర్గానికి తేవడానికి ప్రయత్నిస్తున్నాను. సో మీరు కూడా అధికారులు కూడా నాకు సహకరిస్తే నా పని కొంచెం ఈజీ అవుతుందని పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కోరుకుంటున్నాను. మీరు చెప్పిన ఆ ఇష్యూని నేను కూడా పర్సీవ్ చేస్తూ క్లియర్ చేస్తున్నాను. అండ్ వాళ్ళు తీసుకున్న డెసిషన్కి ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోకుండా చాలా మంది బైక్స్ మీద వెళ్ళి యాక్సిడెంట్స్ అవుతూ అది వాళ్ళకొక్కటే డ్యామేజ్ కాదు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డ్యామేజ్ జరిగినట్టే, ఒక యాక్సిడెంట్ జరిగి ఒక డెత్ జరిగితే. కాబట్టి అట్లా వాళ్ళు పెట్టిన హెల్మెట్ లేకపోతే ఫైన్స్ అన్నది చాలా మంచి నిర్ణయం. అంటే పెట్రోల్ కొట్టించద్దు హెల్మెట్ లేకపోతే అన్నది, దాని నుంచి అయినా కొంతమందికి ఆ హెల్మెట్ పెట్టుకోవడం అన్నది అలవాటు అవుతుందేమో అని నా పర్సనల్ ఉద్దేశం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు అంటే ఒక చావు అంటే అది చాలా పెద్ద సమస్య కాబట్టి అది చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ కేర్ తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఫైన్లు కట్టకుండా అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ప్రయత్నాలు చేస్తూ రాష్ట్రాన్ని ఒక గాడిలోకి తీసుకొస్తున్నారు. అలాగే మన నియోజకవర్గానికి తీసుకుంటే గత పది సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి కానీ అలా ఏమీ లేకుండా ఉన్న ఒక నియోజకవర్గాన్ని ఒక గాడిలో పెట్టడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ప్రజలు కూడా కొంచెం వేచి ఉంటే తప్పకుండా మనకున్న సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఇప్పుడే మనము ఒకటిన్నర సంవత్సరంలోనే ఎన్ఆర్జీఎస్ రోడ్స్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అంతా కూడా అభివృద్ధి చేసుకుంటూ కొంచెం అందరు కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అర్జీలు నేను ఖచ్చితంగా ప్రతి మండలానికి కూడా రెండు కోట్లు తీసుకొచ్చాం. రెండు కోట్లతో వర్క్లన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ కాలనీస్లో అంతా కూడా మనం సీసీ రోడ్లు వేసాం. అలాగే ఇప్పుడు ఒకటిన్నర కోటికి కూడా మనకు ప్రపోజల్స్ రెడీ అయ్యాయి. ఎన్ఆర్జీఎస్ గారు చెప్పినట్టు త్వరగా వర్క్ ఫినిష్ చేస్తే, అంటే వర్షాకాలం అయిపోయింది కాబట్టి, ఇప్పుడు తుఫాన్ అంతా పోయింది కాబట్టి త్వరగా వర్క్ ఫినిష్ చేస్తే మనకు త్వరగా కూడా రోడ్స్ కంప్లీట్ అవుతాయి. అలాగే మీకు బిల్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నాయకులు కూడా త్వరగా రోడ్స్ అన్ని కూడా చూసి ఆ ప్రపోజల్స్ తీసుకొని త్వరగా వర్క్ ఫినిష్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇలాగా మన కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇందాకే రమేష్ అని చెప్పారు, మనం వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే సీఎంఆర్ఎఫ్ కింద పేదవాళ్ళు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, హెల్త్ ఇష్యూస్తో బిల్స్ పెట్టుకొని ఇబ్బందులు పడుతున్నారో మూడున్నర కోటి వరకు మనకు ఒకటిన్నర సంవత్సరంలోనే మనం సీఎంఆర్ఎఫ్ తీసుకురావడం జరిగింది. ఇలాగా అటు డెవలప్మెంట్, అలాగే ఇటు సంక్షేమము, అలాగే ప్రజల పర్సనల్ సమస్యలు కూడా మనము పూర్తిగా తీసుకొని పర్సనల్గా తీసుకొని ఇవన్నీ కూడా మనం పూర్తి చేస్తున్నాం. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఏ ప్రభుత్వం ఏ నాయకుడు మనకు రాష్ట్రానికి మంచి చేస్తారో ఆ రాష్ట్ర నాయకుడిని ముందుకు తీసుకెళ్తే రాష్ట్రం అంతా డెవలప్ అవుతుంది. దాంట్లో మన నియోజకవర్గం కూడా రాష్ట్రంలో ఉంది కాబట్టి నియోజకవర్గ నియోజకవర్గం కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని అందరినీ ఏ నాయకుడిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొబైల్ నంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఆధార్ నంబరు, మొబైల్ నంబరు అర్జీల్లో మీ ఆధార్ నంబర్.
కూడా ప్రాసెస్ లో ఉంది మేడం. అయితే మీకు చెప్తాం మేడం.
అదే అండి, అదేమి అంత చిన్న మిస్టేక్ కాదు.
It's very great blunder madam.
ఎందుకంటే ఆ ఫ్రాడ్ అన్నది ఒక రైతు లైఫ్కి డిపెండ్ అయి ఉంటుంది.
Yes madam.
ఎందుకంటే ఆ పంట మీదే రైతు డిపెండ్ అయి ఉంటాడు కాబట్టి మీరు ఆ చిన్న మిస్టేక్ అంటే అది వాళ్ళకి పెద్ద పెద్ద ఇది కాబట్టి మీరు వాళ్ళకి తగినంత సాటిస్ఫాక్షన్గా మీరు కాంపెన్సేషన్ ఇవ్వగలిగితేనే రైతు సాటిస్ఫై అవుతాడు, ప్లస్ రైతు లైఫ్ బాగుంటుంది. సో మీరు అది మీరు అది చూసి కన్సిడర్ చేసి రైతులతో మాట్లాడి వాళ్ళకి ఎంత అన్నది మీరు ఒకసారి మాట్లాడి దాన్ని సాల్వ్ చేయండి.
Yes madam. Okay madam.
నా దగ్గరకు కూడా వచ్చారు, మీరు అది ఒకసారి చూసి మాట్లాడండి.
సోమవారము టీం వస్తున్నారు మేడం, కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. మంగళవారం మంగళవారం డేట్ ఫిక్స్ అయింది. ఆర్డీఓ ఆఫీస్ లో కమిటీ మెంబర్స్ అందరూ గ్యాదర్ అవుతున్నారు. డిస్కషన్ అవుతుంది, కాంపెన్సేషన్ కోసం మాట్లాడుతున్నారు.
ఎందుకంటే రైతులు నాకు కేసు పెడతామని అడిగారు, నేను కన్విన్స్ చేశాను మీకు ఇబ్బంది లేకుండా మాట్లాడదాము అని. మీరు వాళ్ళు దానికి యాక్సెప్ట్ చేస్తే, ఎందుకంటే చే రైతు బాగుంటాడు, వీళ్ళు చేసిన దానికి వీళ్ళకి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే తప్పదు, వేరే ఆప్షన్ లేదు. అండ్ ఇప్పుడు దిత్వా తుఫాన్లో ఏదైతే మనకు డ్యామేజ్ అయిందో ఈవెన్ సీడ్స్ అయినా కూడా వాళ్ళకి వేసుకోవడానికి కావాలి కాబట్టి మీరు అంతా సర్వే చేసి ఒక లిస్ట్ ప్రిపేర్ చేసేస్తే మనము రైతులకి అండగా నిలబడడానికి ఉంటుంది. అది ప్రాపర్గా అంటే మీరు అన్నట్టు twenty five days forty five days లోపు అయితే వాళ్ళకి సీడ్స్ ఎయిటీ పర్సెంట్ ఇస్తున్నారు, అది వేరే లిస్ట్ మెన్షన్ చేయండి. ఏదైతే పాచిపోయిందో పంట అంతా అది కూడా వేరే లిస్ట్ చేస్తే వాళ్ళకి రైతులకి ఇబ్బంది లేకుండా ఉంది. ఇది కొంచెం సీరియస్గా తీసుకోవాలండి, ఎందుకంటే రైతు ఆ పంట మీదే డిపెండ్ అయి ఉంటారు, వాళ్ళు అంతా పెట్టుబడి అంతా కూడా ఆ పంట మీదే పెడతారు, వాళ్ళు అది వస్తేనే వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం సీరియస్గా మీరు సర్వే చేసి రైతుకి ఇబ్బంది లేకుండా మీరు చూసుకోవాలి.
ల్యాండ్ సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి మేడం. ల్యాండ్ సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఆ, మేము ఎంఆర్ఓ గారి కోఆర్డినేషన్తో ఇద్దరం కలిసి సీన్కి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మ్యాక్సిమం మేము దాన్ని సాల్వ్ అయ్యేలా చూస్తున్నాం మేడం. అలాగే అలాగే రోడ్ యాక్సిడెంట్లు మేడం. రోడ్ యాక్సిడెంట్లు మనది నేషనల్ హైవే కావడంతో ఆ, ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పేసి ఇది ఉంది మేడం. కాకపోతే ఇప్పుడు మన దగ్గర హోలీ క్రాస్ దగ్గర రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతాయి మేడం. అక్కడ ఒక అండర్ బ్రిడ్జ్ ఉంది మేడం, అండర్ పాస్. అది రోడ్డుకి నేషనల్ హైవేకి అప్రోచ్ అవ్వలేదు మేడం. మొన్న నే నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు కూడా మనం తెలియపరిచాం మేడం. వాళ్ళు ఏమంటారంటే ఫ్లైఓవర్ వేయాలి, సిక్స్ వే వచ్చినప్పుడే ఇంకా అది అది డై డైలీ డైరెక్ట్గా హోలీ క్రాస్ స్కూల్లోకి వెళ్తుంది మేడం. అది కనుక ఆ నేషనల్ హైవేకి అప్రోచ్ కనుక చేస్తే కనుక మనం మ్యాక్సిమం టూ వీలర్స్ అటువైపు నుంచి వచ్చే రాంగ్ రూట్ వాళ్ళని కానీ, ఈ టూ వీలర్స్ ఆ కార్లు కానీ వీళ్ళని మనం తగ్గించవచ్చు మేడం. ఇప్పుడు మనం అక్కడే ఉండి మన స్టాఫ్ కంటిన్యూస్గా ఉండి ఆ వచ్చే వాళ్ళని కానీ మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కానీ రాంగ్ రూట్లో వచ్చే కేసెస్ కానీ మ్యాక్సిమం మనం వాళ్ళ మీద కేసులు పెట్టడం వల్ల రాంగ్ రూట్లో వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గింది మేడం. మనం when compare to last year year జరిగింది త్రీ కేసెస్ మేడం. అక్కడ ఎగ్జాక్ట్లీ అక్కడ జరిగింది కూడా వాళ్ళ వాళ్ళ మిస్టేక్స్ వల్ల జరిగింది మేడం. ఒక టూ కేసెస్ వరకు. వన్ కేసు మేడం పొరపాటున బ్యాక్ సైడ్ నుంచి వచ్చి హిట్ ఇచ్చింది మేడం లారీ. మ్యాక్సిమం అయితే రోడ్ యాక్సిడెంట్ తగ్గించడానికి మా తరపున రోజు డైలీ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, అట్లాగే రోడ్డు పెట్రోల్ బంకుల్లో మేము ఫ్లెక్సీలు వేయించడం కానీ, ఇప్పుడు కూడా స్టిల్ ఆన్ అదే జరుగుతూ ఉంది మేడం. అప్ టు ఈ ఆఫ్టర్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ తర్వాత పెట్రోల్ బంకుల్లో కూడా మేము వాళ్ళకి నోటీసులు అన్నీ జారీ చేస్తున్నాం మేడం. మీరు హెల్మెట్ కనుక వేసుకొని రాకపోతే కనుక మీరు అసలు పెట్రోల్ కూడా పట్టొద్దు అనే విధంగా చెప్పాం మేడం. అది కూడా వాళ్ళు అప్పటికీ మారకపోతే కనుక ఆ పెట్రోల్ బంకులో ఉండే సీసీ కెమెరాల నుంచి ఫోటోలు తీసుకొని ఎవరెవరు వచ్చారో వాళ్ళకు కూడా ఫైన్లు కొంచెం ఎక్కువగానే వేయటం. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మేము డైలీ చేయటం వల్ల మ్యాక్సిమం తగ్గింది మేడం. ఇంకా గట్టిగా చేసి ఇంకా తగ్గిస్తాం మేడం. నమస్తే మేడం.